హలో అండి. ఇక్కడ నర్సింగపూర్ మన సురేష్ గారు ఉన్నారు. దాదాపు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మనకి రెగ్యులర్గా అప్సా ఎయిటీ వాడుతున్నారనమాట. సో అంటే వీళ్ళు ఈ త్రీ ఇయర్స్ నుంచి కూడా ఎందుకు వాడుతున్నారు, ఆ, వాళ్ళకు జరిగిన బెనిఫిట్స్ ఏంటి అని చెప్పేసి ఒకసారి వారి మాటల్లోనే విందాం. సార్ నమస్తే అండి.
నమస్తే, నా పేరు సురేష్. మా విలేజ్ వచ్చేసి నర్సింగపురం, హాజీపూర్ మండలం మాది. సో నేను ఇది త్రీ ఇయర్ నుంచి, అంతకంటే ముందు మనోడు చెప్తే కొంచెం నేను తక్కువ తక్కువ వాడినా, లీటర్ తీసుకున్నప్పుడు లీటర్లు తక్కువ వాడినా, కొన్ని అడుగు మందులు వాడలేదు, అట్లా అట్లా చేసిన. ఎప్పుడైతే నాకు రిజల్ట్ అనిపించిందో అప్పటి నుండి నేను ఫైవ్ లీటర్ తీసుకుంటున్నా. ఇప్పుడు తీసుకోబట్టి మూడో సంవత్సరం అనుకుంటా, నాలుగో డబ్బు ఇది. ఇక అన్నిట్లో వాడుతున్నా, రిజల్ట్ మాత్రం ఎక్సలెంట్. నేను ఈ సంవత్సరం మక్కల వేయడం మర్చిపోయినా, అందులో మొలక నాకు కొంచెం డిసప్పాయింట్ చేసింది. అక్కడక్కడ బాగానే గుడ్డలు పోయినాయి. లాస్ట్ టైం నేను మక్కలు నానబెట్టి పెట్టిన, ఇది ఒక రెండు మూతలు ఓన్లీ ప్యాకెట్కు రెండు ప్యాకెట్లకు నా ఎనిమిది కిలోలకు రెండు మూతలు చొప్పున పోసిన, బకెట్లో నానబెట్టిన. అన్నిటికీ మంచి ఒక తీరు మొలకలు వచ్చినాయి. అందరూ అంటే షాక్, నాకే షాక్ అనిపించింది. ఈ సంవత్సరం కొంచెం బడ్జెట్ నాకు అందలేదు, ఇల్లు కట్టుకునే బడ్జెట్ అందక గాయగాయలా అదే రోజు తీసుకొచ్చి అదే రోజు పోవడం జరిగింది. అది కొంచెమే ఉండే అందులో, అది మర్చిపోయినా మర్చిపోయినా ఈసారి ఆ డిసప్పాయింట్ అయింది. మళ్ళీ నేను ఫోన్ చేసి ఇగో ఇప్పుడు తెప్పించుకున్నా. కొంచెం ఉండే, అది నేను నాలుగు ఎకరాలకు వరిలో వేయడం జరిగింది. మొలక మంచిగా వచ్చింది. ఒక ముప్పై ఆరు గంటలనే మంచిగా మొలక వచ్చింది. చల్లుకున్న సూపర్ ఉంది. ఆ వర్షం కొట్టినా కూడా బాగుంది మొలక. ఇది నా ఎక్స్పీరియన్స్.
Okay, super super. ఇంత మీరు వరికి వాడారు కదా అంతకుముందు, అంటే మీకు వరిలో ఎట్లా అనిపించింది? అంటే మనకి పిండి మందులలో కానీ, అడుగు మందులలో, మన స్ప్రేలలో కానీ.
మంచిగా నీట్గా ఉంటుందండి.
ఓకే
వరి కూడా మంచిగా నాణ్యత కనబడుతూ ఉంటుంది. కొద్ది రోజులు ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. పచ్చదనాన్ని ఓనియలేదు. అండ్ అడుగు మందులు వేసుకున్నా, స్ప్రే చేసుకున్నా కూడా ఇప్పుడు వారంలోనే నేను మా మామయ్య వాళ్ళ పొలానికి మందు కొట్టిన, దీన్ని కలపక ఆయన మూడు సార్లు కొట్టిండు.
ఓకే.
నేను లా ఈ మన వర్షాకాలంలో టూ టైమ్స్ వర కొట్టిన సేమ్ మందులు, నాకు ఏ పురుగు రాలేదు. మళ్ళీ ఏం ఇక నేను కొట్టలేదు ఇక అంతే. ఆయనే ఇట్లా కొట్టిన తర్వాత మళ్ళీ రెండు సార్లు మళ్ళీ కొట్టిండు, పురుగుకు మళ్ళీ కొట్టిండు, మళ్ళీ గింజ అయిన తర్వాత మళ్ళీ కూడా కొట్టిండు.
ఓ సూపర్. ఓకే, super super.
అది సంబారు Venkatesham అనే మా మామనే అది కొట్టిండు. ఆయన ఇది కలపలేదు,
ఆయన అప్సా ఎయిటీ వాడలే కాబట్టి మళ్ళీ మళ్ళీ కొట్టిండనమాట మందులు అనేటివి.
వాడలేదు, మళ్ళీ మళ్ళీ కొట్టిండు. అది నా Experience.
ఓకే, super super.
పక్కన పక్కనే కాబట్టి నేనే కొట్టిన దగ్గరుండి మందు.
ఓకే.
అది కూడా మేము వాడినాం కాబట్టి నాకు నేను రెండోసార్లు అది కూడా రాకముందు ఇట్లా ఇక కొట్టాలి అని కొట్టుకున్నాడు.
ఆ.
నాకు పంట కూడా మంచి దిగుబడి కూడా ఓకే ఉన్నది. ఇప్పుడు అందరూ అంటారు, చెప్పడం కాదు అసలు, ఇక చూస్తేనే తెలుస్తుంది. గింజ కూడా ఇంత ఇంత వజన్ ఉంటుంది,
ఓ super super sir.
మంచిగా ఉన్నది దిగుబడి కూడా.
Okay
నాకు అందరికీ అందరు మా విలేజ్లో నాకు నాలుగు ఎకరాలకు ఆరున్నర డబ్బాలు వచ్చింది. అందరికైతే ఒక డబ్బా తక్కువనే వచ్చింది, అంటే ట్రాక్టర్ డబ్బా.
అదే అదే. ఆ!
నాకు ఒక డబ్బా పెరిగిందంటే నేను సంతోషపడ్డాను, ఎందుకంటే ఇది ఒకటి ఎక్స్ట్రా వాడినందుకు నాకు ఒకటి ఎక్స్ట్రా వచ్చిందన్న ఫీలింగ్ ఒకటి ఉంది నాకు.
సూపర్ సూపర్ సార్. ఇంకొకటి మీరు గడ్డి మందు వాడారు కదా!
గడ్డి మందులో మాత్రం ఎక్సలెంట్. ఇక నేను ఎప్పుడైనా ఇది ఆప్సా వాడిన కానుండి ఈ స్లో మందు వాడట్లేదు.
ఓకే.
ఇక ఓన్లీ స్పీడ్ మందు తెచ్చుకుంటున్నా, తక్కువ మూడు వందలు మూడు వందల ఇరవై మూడు వందల యాభై రూపాయలు ఇస్తారు మార్కెట్లో, అది తీసుకొచ్చుకుంటాను.
ఓ ఆ!
వంద నూ నూట ఇరవై ఎంఎల్ఏ పోస్తాను గడ్డి మందు, అంతన్నా ఎక్సలెంట్ వస్తుంది.
హ్మ్.
టూ టైమ్స్ వాడుతున్నా, మంచిగా ఒడ్లు కూడా మంచిగా నీట్గా ఉంటాయి
Super super sir. Okay okay.
గడ్డి మందు.
Thank you thank you sir. మళ్ళీ ఇట్లనే మీరు కండిషన్ వాడండి, మంచి దీని ప్రతిఫలాన్ని చూడండి, ఇంకా చాలామందికి చెప్పండి.
ఓకే,
Okay sir, thank you.
thank you.